దేవుడు మనకి ఎప్పుడు ఎలా మార్గాన్ని ఇస్తారో దానికి తగ్గట్టుగా మనం సిద్ధంగా ఉండాలి. ఈరోజు దేవుని యొక్క మార్గము ఏమిటంటే, దేవుడు మనకు అందించిన బైబిల్ గ్రంథం ప్రకారం కీర్తన గ్రంథం 19వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం. 1వ వచనం, యెహోవా ధర్మశాస్త్రమునుసరించి దోషముగా నడుచుకున్నవారు ధన్యులు. 2వ వచనం, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు. దేవుని యొక్క మాటలు విన్నప్పుడు మన హృదయము విశాలంగా మరియు సున్నితంగా ఉండాలి. బైబిలు ప్రకారం యేసు మనకి బోధించిన మార్గాన్ని మనం ఎంతో సున్నితంగా విని ఆ మార్గము యందు మన యొక్క జీవితాన్ని మలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు ఈ యొక్క విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క పరిశుద్ధ వాక్యాన్ని ప్రతి ఒక్కరికి చేరేలా షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. దేవుని యొక్క వాక్యం ఎంతో మహిమ కలిగినది. దేవుని యొక్క వాక్యం దీవించునుగాక.